Andhra Pradesh deputy CM Janasena అధినేత పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేస్తూ ఉన్నారు. 11 రోజులు ఆయన ఈ యొక్క దీక్షలో ఉంటారు. ఇక ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు, ద్రవ ఆహారం మాత్రమే తీసుకుంటారు. మన పురాణాల ప్రకారం దుర్గాదేవికి 7 ప్రతిరూపాలుగా సప్త మాత్రికలు ఉంటారు. ఆ సప్త మాత్రికల్లో ఒకరు వారాహి అమ్మవారు. పురాణాల ప్రకారం అంధకాసురుడు, రక్తబీజుడు, శంభు వంటి పలువురు రాక్షసులను సంహరించడంలో వారాహి అమ్మవారి ప్రస్తావన వస్తుంది. లలిత పరమేశ్వరి దేవి సర్వ సైన్యాధ్యక్షురాలుగా వారాహి అమ్మవారు ఉంటారు. అమ్మవారి రూపంలో వరాహ ముఖంతో 8 చేతులతో పాశం, నాగలి, శంకు చక్రాలు వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. ఇక గుర్రం, పాము, దున్నపోతు, సింగం వంటి వాహనాల మీద వారాహి అమ్మవారు సంచరిస్తున్నట్లు పురాణాలు చెప్పారు. వారాహి అమ్మవారు ఉన్నారని మనందరికీ తెలుసు. కానీ ఆ దేవత గురించి, దీక్ష గురించి చాలా తక్కువ మందికే తెలుసు. ఇక పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో తన ప్రచార వాహనానికి కూడా వారాహి అని పేరు పెట్టిన సంగతి తెలిసిందే. డిప్యూటీ సీఎంగా పదవిని చేపట్టిన అనంతరం పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేస్తూ ఉన్నారు. ఇక అలాగే వారాహి అమ్మవారిని ఆదరించడానికి ప్రత్యేక కారణాలు కూడా ఉన్నాయి. ఇక వారాహి అమ్మవారి దీక్ష జ్యేష్ఠ మాసం చివరిలో, ఆషాఢ మాసం మొదట్లో చేస్తారు. అన్ని దీక్షల్లాగే స్వాతిక ఆహారం తీసుకొని 2 పూటల పూజలు చేస్తూ ప్రతిరోజు తలస్నానం చేస్తూ మెడలో ఓ కండువతో నేలపై పండుకుంటూ అమ్మవారి సంబంధిత స్తోత్రం కంఠం చేస్తూ దీక్షను ఆచరిస్తారు. ఇక 11 రోజులు ఈ యొక్క దీక్షలో పాల్గొంటూ ఉన్నారు పవన్ కళ్యాణ్. ఇక పవన్ కళ్యాణ్ ఈ యొక్క దీక్షలో పాల్గొనడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క పూజలో భాగం పంచుకునేందుకు మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్కు వస్తున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఇందులో భాగంగానే అక్కినేని నాగార్జున, అమల కూడా ఈ యొక్క వారాహి పూజలో పాల్గొన్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాను హల్చల్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్తో పాటు అక్కినేని నాగార్జున, అమల కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకుంటున్న ఆ విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క దీక్ష పూర్తయిన తర్వాత పవన్ కళ్యాణ్తో నాగార్జున, అమల కొద్దిసేపు ముచ్చటించిన ఆ విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.